ఈరోజు దేవుని మాట యోహాను సువార్త 21వ అధ్యాయం 3 నుంచి. నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చేదమనిరి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి, కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు దరి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమ్మి అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పై బట్ట వేసి సముద్రంలో దుమికెను. 19వ వచనం. యేసు మీరిప్పుడు పట్టిన చేపల్లో కొన్ని తీసుకుని రండి అని వారితో అనగా సీమోను పేతురు దోణి ఎక్కి వలను దరికి లాగెను. అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. చేపలు అంత విస్తారంగా పడినను వల పెగలేదు. యేసు రండి భోజనం చేయుడని వారితో అనెను. ఆయన ప్రభు అని వారికి తెలిసినందున నీవెవడవని శిష్యులలో ఎవడునూ ఆయనను అడుగ తెగింపలేదు. యేసు వచ్చి ఆ రొట్టెను తీసుకొని వారికి పంచిపెట్టెను. అలాగే చేపలను కూడా పంచిపెట్టెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు శిష్యులకు మూడవసారి కనపడ్డాడు. మూడవసారి కనబడినప్పుడు ఆయన ఏం చేశాడు? రాత్రంతా కష్టపడ్డారు, అయినా సరే చేపలు ఏమాత్రము పట్టలేకపోయారు. దేవుడు చూశాడు, ప్రతిదీ ఆయనకు తెలుసు. వర్తమాన భూత భవిష్యత్ కాలాలు తెలిసిన గొప్ప దేవుడు. చూడండి, ఈ యొక్క 3వ వచనంలో దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. 4వ వచనం, సూర్యోదయం అగుచుండగా యేసు దరి నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. ఇక్కడ చూడండి, ఏమని అడుగుతున్నాడు? భోజనం మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా 5వ వచనం. 6వ వచనం, లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వలవేయుడి, మీకు దొరుకుడని చెప్పెను గనుక వారు అలా చేయగా చేపలు విస్తారంగా పడినందున వల లాగలేకపోయిరి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, సూర్యోదయం అగుచుండగా దేవుడు దరి నిలిచాడు. వారి యొక్క పరిస్థితిని చూచాడు. ఏం చేశాడు? నేను ఉందా భోజనానికి అంటే లేదు అన్నప్పుడు వారి యొక్క వేదన బాధన ఎరిగిన దేవుడు కుడి ప్రక్కన వల వేయమన్నాడు. కుడి ప్రక్కన వల వేయమనగానే విస్తారమైన చేపలు వల నిండా నిండిపోయాయి. వల మాత్రం పెగలలేదంట, అంటే పగిలిపోలేదు, చక్కగా ఉంది. విస్తారమైన చేపలు పట్టారంట. పెద్ద పెద్ద చేపలు చక్కగా పట్టుకోవడం జరిగింది. 153. 11వ వచనం చూడండి, అది 153 గొప్ప చేపలతో నిండి ఉండెను. గొప్ప చేపలు అంటే మనం వర్ణించలేము ఆ చేప ఎంత పొడవు ఎంత వెడల్పు ఉంటుంది అన్న విషయం.
అటువంటి చేపలను దేవుడు అనుగ్రహించాడు. వారు ఏ కొద్ది చేపల కోసం వెళ్ళారు, కానీ దేవుడు వారిని ప్రేమించి వారి యొక్క ప్రయాసం ఎంతో రాత్రంతా కష్టపడ్డారు. అయినప్పటికీ దేవుడు వారిని కరుణించాడు. విస్తారమైన గొప్ప చేపలతో నిండేలాగా చేశాడు. 153 గొప్ప చేపలతో నిండిపోయిందంట వల. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు మృత్యుంజయుడయ్యాడు. మరణాన్ని గెలిచిన దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా విజయాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం తెలియక ఎంతో కష్టపడుతూ ఉంటాము. అయితే ఆయన ఎప్పుడైతే మనల్ని చూస్తాడో, ఎప్పుడైతే మనల్ని ఆయన కనికరిస్తాడో, మనకు ఆశీర్వాదాలు, ఎన్నో ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు నీకు నాకు వాక్యం వింటున్న మనందరికీ. అయితే పేతురు శిష్యులు కూడా ఏం చేశారు? రాత్రంతా కష్టపడ్డారు. చేపలు పట్టదామన్న ఆలోచనతో వెళ్ళారు, కష్టపడ్డారు, కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. ఎప్పుడైతే దేవుడు చూసి వారిని కరుణించి కుడి ప్రక్కన వేయమన్నాడో దేవుడు, వారి యొక్క సంతోషానికి అవధులు లేకుండా పోయింది. అదే నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఇబ్బందులు కష్టాలతో సతమతమవుతూ సాగిపోతున్న ఈ యొక్క జీవిత ప్రయాణంలో దేవుడి యొక్క కనికరము, దేవుడి యొక్క ప్రేమ మనము పొందేవారంగా ఉండాలి. ఆ ప్రేమను, ఆ కృపను పొందుకుంటే ఆయన ఏం చేస్తాడు? నీ పరిస్థితులను మారుస్తాడు. నువ్వు మంచి స్థితిలో ఉంటావు. నువ్వు నీ యొక్క ఆనందానికి అవధులుండవు. శిష్యులు, ఆ చేపలు పట్టిన శిష్యులకు ఆనందానికి అవధులు లేవు. అదే రీతిగా ఈ యొక్క సమస్యల నుంచి దేవుడు విడిపించే దేవుడుగా ఉన్నాడు. ఆయన విడిపించే దేవుడు, విజయుడు, మరణాన్ని సైతం గెలిచిన దేవుడు. మన యొక్క సమస్యలు ఎంత ఆయనకు? కాకపోతే మన సమస్యలు ఎంత అంటున్నావు, మరి చేయట్లేదని నువ్వు అనుకోవచ్చు. మరి నువ్వు ఉంటున్నావా? దేవుని కృపలో ఉంటున్నావా? దేవుని భద్రతలో ఉంటున్నావా? నీ హృదయంలో ఎవరున్నారు? నీ హృదయంలో దేవుడు ఉన్నాడా? వేరొకరు ఉన్నారా? ఇవన్నీ నువ్వు నేను పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని ఏవైతే ఆయనకు ఆయాసకరంగా మన హృదయంలో ఉన్నాయో అవన్నీ తొలగించుకుంటే ఆయన కృపను పొంది మనము ఇలా పేతురు శిష్యుల వలె మనం కూడా ఆయన చేసిన కార్యాలను బట్టి, ఆయన చేస్తున్న కార్యాలకు మనం సంతోషభరితులం అవుతాము. ఆయన మన జీవితంలో కార్యాలు చేయాలంటే మనం ఏం చేయాలి? ఆయన కృపను పొందాలి, ఆయన దయను పొందాలి. ఆయన చూసే దేవుడు, చూస్తున్న దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో నిన్ను మేళ్ళతో నింపే దేవుడు. కానీ మన హృదయం దూరంగా ఉంటున్న కారణం చేత మనము మేలను పొందలేకపోతున్నాం. మేలను పొందాలంటే ఈ రోజే, ఈ సమయం నుంచి మనం ఆయన్ను వెంబడించాలి, ఆయన ప్రార్థించాలి, ఆయన మాట వినాలి. వింటే మన జీవితాలు ధన్యమవుతాయి. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల దయామయుడ సర్వశక్తిమంతుడా, నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, రాత్రంతా ప్రభా పేతురు శిష్యులు ప్రభా చేపలు పట్టడానికి వెళ్ళారు, కానీ రాత్రంతా కష్టపడ్డారు, కానీ ఏ చేప పట్టలేదయ్యా. ఎప్పుడైతే నువ్వు దరి నిలిచి వారిని చూసి ప్రభా నాయన కనికరించి ప్రభా నువ్వు గొప్ప కార్యం చేసావు. 153 చేపలతో ప్రభా నాయన విస్తారంగా ప్రభా వల నిండిపోయింది ప్రభా నాయన. వల పిగలలేదు ప్రభా, నువ్వు చేస్తే ప్రభా నాయన తండ్రి పిగలదు ప్రభా నాయన.
తండ్రి, నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు అంతా సమృద్ధిగా ఉంటాయి ప్రభా. అది ఎరిగి ప్రభా, నీ కృపలో, నీ దయలో, నీ ప్రేమలో ఉండే వారంగా మమ్మల్ని సిద్ధపరచండి, ఏర్పరచండి ప్రభా. అటువంటి జీవితాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. కృపగల దేవా, మా సమస్యల నుంచి విడుదల పొందాలంటే ప్రభా నాయన నీ వైపు చూడాలి ప్రభా. తండ్రి నాయన, నీ వైపు చూస్తే నువ్వు మా వైపు చూస్తావు ప్రభా. అది ఎరిగి ప్రభా జీవితంలో సాగిపోవడానికి సహాయం చేయమని, సహాయం చేస్తున్న వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.